I am waiting.
ఎందుకు?
నీకోసమే.
కానీ నేను నిన్ను లవ్ చెయ్యను.
అయినా సరే వెయిట్ చేస్తా.
నీకు టైం వేస్ట్.
అయినా వెయిట్ చేస్తా.
నీ మీద నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు.
వెయిట్ చేస్తా.
నీ గురించి అస్సలు పట్టించుకోను.
అయినా సరే వెయిట్ చేస్తా.
నేనంటే నీకు అంత ఇష్టమా?
నీకోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తా.
నా కోసం ఇంకేం చేస్తావు?
నీకోసం నా ప్రాణాలైనా ఇస్తా.
సో క్యూట్, నువ్వంటే కూడా నాకు ఇష్టం. I love you.
I love you too Sujatha.
నా పేరు స్వాతి.
ఒక్క నిమిషం లైన్లో ఉండు సుజాత. ఏంటి నీ ప్రాబ్లం? అప్పటి నుంచి ఏమంటున్నావు?
అంటే అప్పటి నుంచి మాట్లాడింది నాతోనే కాదా?
ఇంతకీ నువ్వెవరు? నీతో నేను ఎందుకు మాట్లాడతా? నా లవర్ సుజాతతో మాట్లాడుతున్నా.
సారీ.
ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.